హాయ్ అండి, this is Rupee here. ఎట్లున్నారు? Happy new year to everyone. And దేవుడు మీకు మీ కోరికలు తీర్చాలి ఈ ఇయర్ అని కోరుకుంటున్నా అండి. ఈరోజు నేను టాపిక్ ఏంటంటే, మనకందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా సమస్యలు వస్తాయండి. లైఫ్లో సమస్యలు రానోళ్ళు అంటూ ఎవరు ఉండరు. కాబట్టి ఏంటంటే శనిదేవుడు కంపల్సరీ మన ఓల్డ్ ట్రాన్సాక్షన్లో సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పటి నుంచి మనం చచ్చిపోయేదాకా మూడు సార్లు సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అన్నా ఫోర్టీన్ ఇయర్స్ అన్నా మన లైఫ్లోకి వస్తాడు. దానివల్లనే మనకు కొంచెము అవకతవకలు అనేది వస్తాయి, లైఫ్లో సమస్యలు అనేవి వస్తాయి. ఓకేనా? అట్లా కాబట్టి అది కష్టకాలం వచ్చినప్పుడు వర్రీ అయిపోయి కూర్చొని డిప్రెషన్లకు పోకండి. మీకు చెప్పేది ఏంటంటే, ఈరోజు టాపిక్ చిన్న షార్ట్ వీడియో పెట్టేది ఏంటంటే, దేవునికి దీపం పెట్టి గాళ్ళ దీపం పెట్టి దేవుడా అని ఏడ్చుకుంటా కూర్చోకండి. నాకు కూడా ఇప్పటికీ శని ట్రాన్సిట్స్ మూడు వచ్చినాయి. పుట్టింది మొదలు నాకు ఇంతవరకు మూడు సార్లు వచ్చింది శని ట్రాన్సిట్. ఇంకా అయిపోయింది నాది. ఇంకా ఇంకా ఫ్యూచర్లో నాకు శని దోషం అనేది రాదనమాట. ఓకేనా? శని దోషం వచ్చినప్పుడు నవగ్రహ దోషం కూడా వస్తుంది. ఓకేనా? అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, దేవుణ్ణి నేను నమ్మండి, పూజలు చేయండి, వ్రతాలు చేయండి, గుళ్ళకు పోండి, ఇది చేయండి, అది చేయండి అని చెప్పేసి చాలామంది ఈ మధ్య ఏంటంటే ఇవి అవి అని చాలా దొంగ బాబాలు ఎక్కువైపోయారు, పైసలు దొబ్బుతున్నారు. వీళ్ళకు వాళ్ళకు పైసలు పే చేసి వేస్ట్ చెయ్యకండి. అట్లని గాల్లో దీపం పెట్టి దేవుడా అని చెప్పేసి దేవుడు నాకు ఇది చేస్తలేడు అది చేస్తలేడు అని దేవుని మీద కోపం కాకండి. అట్లనే అహంకారానికి పోయి నేను కష్టపడ్డ కాబట్టే నాకు ఈరోజు జాబ్ ఉంది, నేను కష్టపడ్డ కాబట్టే నాకు అవన్నీ వచ్చినాయి అని అహంకారంతో విర్రవీగి అన్ని షో ఆఫ్లు చూపించుకోకండి. ఏదైనా మన లైఫ్లో భగవంతుడు చేస్తాడు. మనం చేసే కర్మను బట్టే మనకు దేవుడు ఏది ఇయ్యాలో ఇయ్యొద్దో నిర్ణయిస్తాడు. మనకు హెల్త్ మంచిగా ఉంటేనే, సూర్యభగవానుడు హెల్త్ ఇస్తేనే మనము చేయగలము. అండ్ శనిదేవుడు అండ్ యమధర్మరాజు ఆగ్రహిస్తే మనకి హెల్త్ పాడవుతుంది. దానివల్లనే mental health and physical health, మన సోలు మంచిగా ఉంటేనే మనం కష్టపడగలుగుతాము, మనకు జాబులు వస్తాయి. మనము కష్టపడి పని చేస్తేనే మనకి ఇన్ని పైసలు వస్తాయి, day to day life lead చేయగలుగుతాం. కాబట్టి దేవుడు ఏం చేయలేదు నేనే చేసుకున్నా అని విర్రవీయకండి. సెకండ్ థింగు, దేవుడా అని గాలికి దీపం పెట్టేసి దేవుని ఓ ఇది అది అని చెప్పేసి పూజలు వ్రతాలు అవన్నీ అవసరం లేదు. దేవునికి ఏం అడగలేదు. ఎందుకంటే మీరంటూ ఒక పది విండోస్ ఓపెన్ చేసి పెట్టుకోండి, ఒకటి వర్కౌట్ కాకుంటే ఇంకోటి వర్కౌట్ అవుతుంది. కష్టపడి పని చేయండి.